గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి నిన్న పోలీసు, నేడు కలెక్టర్ ఇరువురు కలిసి సాధించింది ఏంటంటే గన వాయిదా. నిన్న పోలీసు సహకరించింది, ఈరోజు కలెక్టర్ సహకరించినాడు. మీరు బాగా గమనించుకోండి రాష్ట్ర ప్రజలారా, ప్రతిపక్ష పార్టీకి అడుగు దూరములో చట్టబద్ధంగా సంక్రమించాల్సిన పదవి అడుగు దూరంలో ఉన్నప్పుడు అధికారులకు అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి, అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి. ఎన్నికలో పాల్గొనే అభ్యర్థుల చేత మినిట్ పుస్తకాలు చింపిస్తాడు వరదరాజురెడ్డి, ప్లాస్టిక్ కుర్చీలు ఇరగొడతాడు, వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు వస్తాయి. ఇదంతా ఒక డ్రామా. ఈరోజు కూడా అదే జరిగింది. నిన్న పోలీసులను అడ్డపెట్టుకొని చెప్పినా కదా, నిన్న కూడా చెప్పినా, భీష్ముని చంపడానికి శిఖండిని అడ్డపెట్టుకున్నట్టు నిన్న పోలీసులను అడ్డపెట్టుకొని నిన్న వాయిదా వేసుకున్నాడు. 14 మంది వార్డు మెంబర్లను ఒక్కరిని మార్చుకోలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఒక్కరిని. సిగ్గుండాల మీకు. ఒక్క వార్డు మెంబర్ను కూడా మీ వైపు మరల్చుకోలేకపోయినారు. నిబద్ధతగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళు నిలబడగలిగినారంటే చిన్న కుటుంబాలు, పేదరిక కుటుంబాలకు సంబంధించిన 14 మందిని చూసి వరదరాజురెడ్డి తెలుగుదేశం పార్టీ సిగ్గుపడాల. నిన్న పోలీసులు అడ్డపెట్టుకొని వాయిదా ఇచ్చినారు. మా జీబులు పగలగొట్టిరి, మా మనుషుల మీద రాళ్లతో దాడి చేసిరి, నానా హంగామా చేసిరి, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించిరి, చూస్తూ ఉండిపోయినారు. ఒకవేళ వాళ్ళు చంపేసినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కనీసం పోలీసు ఉద్యోగం చేయలే, మనుషుల ఉద్యోగం అనే చేయమని అడిగినా నేను. మానవత్వం, మనుషుల ఉద్యోగం అంటే అది కూడా చేయలే, రాక్షసుల ఉద్యోగం చేసినారు. అంటే మనుషులు ప్రాణాలు తీస్తానే కానీ సంతోషపడే పరిస్థితి నిన్నటి దినం. ఈరోజు ప్రపంచానికి కనిపిస్తుంది కాబట్టి పోలీసులు నిజాయితీగా పనిచేసినారు. ఈరోజు పోలీసులు ఈరోజు నిజాయితీగా పనిచేస్తారు కాబట్టి ఇంకొక అవతారం ఎత్తారు వరదరాజురెడ్డి. ఆ రెండో అవతారమే కలెక్టర్. కలెక్టర్ చెప్పి లోపలికి వచ్చిన మా 6 మంది వార్డు మెంబర్లు మినిట్స్ పుస్తకం చింపేస్తారు, పేపర్లు చించేస్తారు, కుర్చీలు కింద వేస్తారు, మా వాళ్ళు మా వాళ్ళే కొట్లాడుకుంటారు. ఆ సందర్భంలో మీ ఎన్నికల అధికారికి గుండెపోటు వస్తుంది. అప్పుడు అంబులెన్స్ వస్తుంది, హాస్పిటల్కి పోతారు. ఆర్డీఓ అధికారి వస్తారు, కలెక్టర్కి ఫోన్ చేస్తాడు, సార్ ఇట్లా జరిగింది ఏం చేయమంటావని. మరి ఎలక్షన్ ఆఫీసర్ లేడు కాబట్టి వాయిదా వేయాల్సిందే, వాయిదా వేయండి, తదుపరి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎన్నికలు జరుపుతామని చెప్పి కలెక్టర్ చెప్తాడు. వాడికి డ్రామా అయిపోయింది. ఇది నేను ఈరోజు చేసింది. వాళ్ళు సిగ్గుండాలా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి?
ఒక చిన్న సర్పంచ్, వైస్ సర్పంచ్ యొక్క పదవి కోసం యావత్ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, యావత్ సర్వతోన్నత అధికారి అయినటువంటి కలెక్టర్ను ఉపయోగించుకొని, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకొని ఒక చిన్న పదవికి వాయిదా వేసుకుంటున్నారు. ప్రతిపక్ష పార్టీకి రాకుండా ఉండాలంటే మీరు అసలు భోజనం చేయగలుగుతున్నారా? భోజనమే చేయగలుగుతున్నారా మీరు? సిగ్గు, శరం, మానం, రక్తం, పౌరుషం ఏమీ లేదు మీకు. అసలు వరదరాజులరెడ్డి 85 సంవత్సరాల వయసు కలిగిన ఈ మనిషి ఈ చిన్న పదవి కోసం ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం, ఇంత నీచానికి ఒడిగట్టడం, ఫేక్ ఐడి కార్డు సృష్టించడం, రాళ్లతో దాడి చేయడం, పోలీసులను ఉపయోగించుకోవడం, ఈరోజు మినిట్స్ పుస్తకం చించేయడం, వాళ్ళ వార్డు మెంబర్లే గొడవ పడడం అసహ్యం అనిపించలేదా మీకు? గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క నిబద్ధత గెలిచింది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ 14 మంది వార్డు మెంబర్ల యొక్క నిజాయితీ, నిబద్ధత గెలిచింది. ఓడింది ఎవరో తెలిసిన? ప్రజాస్వామ్యం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన తెలుగుదేశం పార్టీ ఓడింది. ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేదానికి వరదరాజులరెడ్డి గారికి ఉపయోగపడినటువంటి పోలీస్ శాఖ ఓడింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓడింది. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే ఓడిపోయింది. మాకెక్కడా బాధ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తిదాయకమైన పోరాటాన్ని ఇచ్చింది. నిబద్ధతతో కూడిన, నిజాయితీతో కూడినటువంటి నైతిక విలువలను ప్రదర్శించగలిగింది. ఇంతమంది నాయకులు, కార్యకర్తలు పోలీసుల దగ్గరికి కానీ వాళ్ళు రాళ్ల దాడులు చేస్తాంటే కానీ రొమ్ము ఎదురొడ్డి నిలబడగలిగినారు. వందల మంది, వేల మంది కార్యకర్తలు స్వయంగా బయటికి రాగలిగినారు. 14 మంది వార్డు మెంబర్లు నిక్కచ్చిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయగలిగినారు. మేము స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం. గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ 14 మంది వార్డు మెంబర్ల యొక్క నీతి, నిజాయితీని, నిబద్ధతను నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తానా. కడప జిల్లా వ్యాప్తంగా మేమందరం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం. ఎంతో మంది పెద్ద పెద్ద ఉన్నత పదవులు అనుభవించినటువంటి రాజ్యసభ సభ్యులు, ఎంపీలు, మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళే పార్టీలు మారుతా ఉండే ఈ సందర్భంలో 14 మంది వార్డు మెంబర్లలో ఒక్క వార్డు మెంబర్ యొక్క చిటికెన వేలులో ఉండే దుమ్ము కూడా లాక్కోలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఇది ఆశ్చర్యం కాదా? గొప్పతనం కాదా? ఆ మారిన పెద్ద పెద్ద మంత్రులు ఎవరైనా ఉంటే వారు సిగ్గుపడాలా మా వాళ్ళను చూసి. నేను మనస్ఫూర్తిగా ఈ 14 మంది వార్డు మెంబర్లను హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉండబడిన మా నాయకులందరం కూడా వారిని అభినందించగలుగుతున్నాం, స్ఫూర్తిదాయకంగా తీసుకోగలుగుతున్నాం. నైతికంగా విజయాన్ని మేము సాధించగలిగినాం. మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఈ సంఘటన వలన తెలుగుదేశం పార్టీ హీనమైనటువంటి చర్య, వరదరాజులరెడ్డి గారి యొక్క హీనమైన మనస్తత్వాన్ని ప్రపంచం తెలుసుకోగలిగితే అదే చాలు.
రాజకీయాల్లో మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. రాజకీయాలు చేయొచ్చు, చేసే పద్ధతులు చాలా ఉన్నాయి. ఈరోజు గోపవరం పంచాయతీకి సంబంధించినటువంటి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో మనం చూస్తాం, కొంతమంది వార్డు మెంబర్లను ఏదో ఒక విధంగా వాళ్ళ బలహీనతలో లేకుంటే ఇంకో కారణం చేతనో తీసుకొని చేసే కార్యక్రమాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలో నేను నిన్న పేపర్లు చూసా, తర్వాత ప్రసాద్ రెడ్డి గారిని అడిగితే వార్డు మెంబర్ల బదులు డూప్లికేట్ మెంబర్ను పంపించి డూప్లికేట్ ఐడి కార్డులు తయారు చేసి వాళ్లతో ఎన్నిక జరుపుకోవాలనుకున్నటువంటి ఆలోచన విధానం ఈరోజు చూస్తే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా దిగజారుడు రాజకీయాలు అనేది ఇది కరెక్ట్ కాదు ఎవరికైనా. అదేవిధంగా మనం ఈరోజు చూసాం, ప్రసాద్ రెడ్డి గారు కానీ జిల్లా అధ్యక్షుడు గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఒక చిన్న ఎన్నిక, వార్డు మెంబర్లు, వైస్ ప్రెసిడెంట్, ఒక గ్రామ పంచాయతీ ఎన్నిక, ఇలాంటి ఎన్నికలో నిజంగా వీళ్ళందరినీ కూడా 14 మంది వార్డు మెంబర్లను మనస్ఫూర్తిగా అభినందించాలా. ప్రతి ఒక్కరం కూడా నిన్న జరిగిన పరిస్థితులు చూస్తే అంత భయానక పరిస్థితుల్లో కొట్టినా కానీ బెదిరించినా దౌర్జన్యం చేసినా మేము ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా ఒక దృఢ సంకల్పంతో ఏది ఏమైనా ysrcp పార్టీ తరఫున నిలబడతామని 14 మంది నిలబడినందుకు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా జిల్లా పార్టీ పరంగా అందరం కూడా అధ్యక్షుడు అందరూ కూడా అభినందిస్తూ ఉన్నాం. ఇంత గట్టిగా నిలబడి నిన్న జరిగిన సంఘటనలో నాయకులు కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి దౌర్జన్యాన్ని ఎదుర్కొన్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Please subscribe dot news.